హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024లో సెప్టెంబర్ 7వ తేదీన వినాయక చవితి రాబోతుంది. ఇది వినాయకుడి పుట్టినరోజు. అయితే ఈరోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, 1 గంటలో మీ జీవితం మారిపోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. కోట్లకు అధిపతులుగా మారిపోతారు. వినాయక చవితి రోజు మందార చెట్టు కనబడితే ఇలా చేయటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి వినాయక చవితి రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీకు ఉన్న ఎలాంటి ధన సమస్యలైనా సరే తీరిపోతాయి. చాలామంది అప్పుల బాధలతో ఎప్పుడూ సతమతమైపోతూ ఉంటారు. మీకు అప్పులు ఉన్నా సరే వినాయక చవితి రోజు ఈ మందార చెట్టు పరిహారం చేసుకుంటే త్వరలోనే అప్పులన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, వినాయకుడి యొక్క అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ వినాయక చవితి రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వినాయక చవితి పండుగ ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షం 4వ రోజు చవితి నాడు వస్తుంది. 10 రోజులు కొనసాగుతూ చతుర్దశి తిథి నాడు ముగుస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షం 4వ రోజు అనగా చవితి రోజే వినాయక చవితి పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు వినాయకుడి జన్మదినం. పార్వతీ పరమేశ్వరుల కుమారుడు గణేశుడి పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుడి విగ్రహ స్థాపన చేసి 9 రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. ఇక ఎంతో పవిత్రమైన వినాయక చవితి రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు దగ్గర ఒక పరిహారం చేస్తే చాలు, 1 గంటలో మీ జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఈ వినాయక చవితి రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఒకవేళ మీకు మందార చెట్టు కనిపించకపోతే మీరే మందార చెట్టు దగ్గరకు వెళ్ళి అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు.
వెళ్ళేటప్పుడు చిటికెడు పసుపును మరియు ఒక పావు కేజీ బెల్లం కుందును అలాగే ఒక స్కెచ్ పెన్నును తీసుకుని వెళ్ళండి. ముందైతే మందార చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఆ తరువాత బెల్లం కుందీని తీసుకుని దాని మీద స్కెచ్ పెన్తో మీ కోరికను రాయండి. అంటే అప్పుల బాధలు ఉంటే నా అప్పులు తీరిపోవాలి అని, సంపాదన పెరగాలి అని ఉంటే నా సంపాదన పెరగాలి, ఆరోగ్య సమస్యలు ఉంటే ఆరోగ్యం బాగుండాలి అని, ఇలా మీకు ఏ కోరికలు ఉంటే ఆ కోరికను బెల్లం కుంది మీద రాయండి. ఆ తరువాత ఈ బెల్లం కుందీని మీ రెండు చేతులతో పట్టుకొని మందార చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా మీ మనసులో కోరికను చెప్పుకోండి. ప్రదక్షిణలు చేసే వీలు లేకపోతే ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. తరువాత మందార చెట్టు మొదట్లో చిన్న గొయ్యిని తీసి ఆ గొయ్యిలో ఈ బెల్లం ముక్కను పాతిపెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేశారంటే గంటలోనే మీకు ఫలితాలు వచ్చేస్తాయి. మీ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. జీవితం అద్భుతంగా మారిపోతుంది. అప్పులు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మందార చెట్టుకు అంతటి శక్తి ఉంది. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవత పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతారాధనలో ఎవరైతే వినియోగిస్తూ ఉంటారో వారి కోరికలను భగవంతుడు తప్పకుండా నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. కనుక వినాయక చవితి రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే వినాయకుడికి మందార పూలతో పూజించండి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.